డ్రగ్స్ వద్దు బ్రో, ఆరోగ్య సమాజమే ముద్దు బ్రో అన్న నినాదంతో తూర్పుగోదావరి జిల్లా పాయకారావుపేట నుంచి ఇచ్చాపురం నియోజకవర్గం వరకు చేపట్టిన అభ్యుదయ సైకిల్ యాత్ర సోంపేటకు చేరింది. ఎమ్మెల్యే అశోక్ బాబు, సీఐ మంగరాజు, మాజీ మంత్రి గౌతు శివాజీ, జనసేన పార్టీ ఇన్ఛార్జి దాసరి రాజు ఈ యాత్రకు హాజరయ్యారు. నేటి సమాజంలో విద్యార్థి దశ నుంచే మాదక ద్రవ్యాల వినియోగం పెరిగిందని, దీనికి గత ప్రభుత్వమే కారణమని వారు ఆరోపించారు.
పేట నుంచి ఇచ్చాపురం వరకు వచ్చారు. వాళ్ళందరికీ చప్పట్లు కొట్టి గట్టిగా మనం ధన్యవాదాలు మనం తెలియజేసుకోవాలి. ఎందుకు అనంటే ఒకరి కష్టం పది మంది మార్పుకు నాంది కావాలి. వీళ్ళ కష్టం మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలి. వీళ్ళ కష్టం మన రాష్ట్రానికి ఒక దిక్సూచిగా మారాలి. మరి అటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులందరూ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే మీ అందరూ కూడా ఎందుకోసం ఈ రోజు ఇంత వ్యవస్థ ఉంది, ఎందుకోసం పోలీసులు ఇంత కష్టపడుతున్నారు, ఎందుకోసం మీ నాయకులు మీకోసం ఇంత కష్టపడుతున్నారు, మీ కుటుంబ సభ్యులు ఎందుకు ఇంత కష్టపడి మీకు మంచి విద్యా బుద్ధులు నేర్పిస్తున్నారు గ్రహించాల్సిన బాధ్యత ముఖ్యంగా విద్యార్థుల మీద ఉంది. కాబట్టి ఈ కార్యక్రమం తాలూకా నిజమైనటువంటి స్వారూప్యం మీరు అందిపుచ్చుకుంటేనే దానికి నిజమైనటువంటి సార్థకత వస్తుందన్న విషయాన్ని మీ అందరూ కూడా నమ్మాలని తెలియజేసుకుంటూ మరొక్కసారి సిబ్బంది అందరికీ, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు యాభై మందికి, కుటుంబ సభ్యులకి, పాత్రికేయ మిత్రులకి, మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమం ఎవరినైతే ఉద్దేశించబడిందో, ఈ కార్యక్రమం ఎవరి కోసమైతే నిర్వహించబడిందో ఆ నిర్వహణ ముఖ్య కారణమై ప్రతి ఒక్క స్కూల్ యాజమాన్యం, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మంచి జరుగుతుంది అనుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ నాయకత్వంలో మరి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మన రాష్ట్రం వెనకబడిపోవడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటి, ముఖ్యంగా విద్యా వ్యవస్థ ఏ రకంగా ఉంది, మనం బలోపేతం చేయాల్సినటువంటి అతి కీలకమైనటువంటి వ్యవస్థ విద్యాశాఖ. సో విద్యార్థుల నుంచే మనం మొదలు పెడదామని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని ముఖ్యంగా డ్రగ్స్ కి వ్యతిరేకంగా పోరాటం మొదలుపెట్టింది. ఈగల్ అనే ఒక వ్యవస్థని ఏర్పాటు చేసింది. ఈ ఈగల్ అనే వ్యవస్థ అసలు గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్ ని సృష్టించాలని అనుక్షణం కష్టపడుతూ ప్రతి ఒక్క గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమాలతో అవేర్నెస్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడికి చాలా మంది సోదరులు నుంచి ఇచ్చాపురం వరకు కూడా సైకిల్ యాత్ర చేయాలని సంకల్పించుకున్నప్పుడు మరి మన ఇచ్చాపురంలో పెద్ద కార్యక్రమం, ఎందుకంటే ఇదే కాదు, ఇంతకన్నా ఈ ending programme state level programme చేసి ఇచ్చాపురంలో చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం.
ఇదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖ వారికి, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులకి, ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక బృందానికి కూడా నాదొక విన్నపం. ఇలాగ ర్యాలీలు చేయటమో లేకపోతే సైకిల్ యాత్రకే పరిమితం చేయటమో కాకుండా దయించి ప్రతి ఒక్క స్కూల్లో కూడా అవేర్నెస్ క్యాంపులు మనం పెట్టాలి. ఎందుకంటే వినాల్సినటువంటి అవసరం ఉంది. మనం గత ఐదు సంవత్సరాలు మన రాష్ట్రాన్ని చూసాం. అభివృద్ధిలో వెనుకున్నప్పటికీ మత్తు పదార్థాల అమ్మకంలో మనం దేశంలోనే టాప్లో ఉన్నటువంటి పరిస్థితి. అనేక రంగాల అనేక రకమైనటువంటి దుర్ఘటనలు మనం చూసాం. గంజాయి మత్తులో వాళ్ళ చెల్లిని ఏదో అన్నారని ఒక పది ఏళ్ల బాలుడు కంప్లైంట్ ఇస్తే నిలువున కిరోసిన్ పోసి తగలబెట్టినటువంటి దురాఘాతాలన్నీ కూడా లాస్ట్ గవర్నమెంట్ లో మనం చూసాం. దీని అంతటికీ కారణం మత్తు పదార్థాల వాడకం. చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఈరోజు స్వర్ణాంధ్రప్రదేశ్ గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ గంజాయి ఆంధ్ర ఆంధ్రాగా మారిపోయినటువంటి పరిస్థితి గత ఐదేళ్లు మనం చూసాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ప్రజలు ఎంతో మంచి విశ్వాసం ఎందుకన్నారో మీ అందరికీ అర్థం కావాలి. Because మనం ఎల్కేజీ నుంచి పదో తరగతి వరకు ఒకలాంటి వ్యవస్థలో మనం చదువుతాం. మనకున్నటువంటి స్నేహితులు ఒకేలాగా ఉంటారు. ఇంటర్తో కానీ మనం కానీ జత కూడితే మన జీవితాలన్నీ కూడా సర్వనాశనం అయిపోయే పరిస్థితి ఉంటుంది. అందుకని ముఖ్యంగా ఇక్కడ ఇంటర్మీడియట్ డిగ్రీ విద్యార్థులు అనుకోవచ్చు, ఈ రోజు సిగరెట్ కాల్చడం హీరోయిజంగా కనిపిస్తుంది, అమ్మకు తెలియకుండా మందు తాగడం హీరోయిజంగా కనిపిస్తుంది, లేకపోతే రెండు బటన్లు ఇప్పుకొని నేను వెనక బెంచ్లో కూర్చుని ఎవరో ఇద్దరు ఆడపిల్లల్ని కామెంట్ చేస్తే అదేదో గొప్ప విషయంలా కనిపిస్తుంది. కానీ ఒక్కటి గుర్తు పెట్టుకోండి, ఇది దాటి మీరు వెళ్ళిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే మీ జీవితంలో మరి ఏమీ ఉండదు. ఆ విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి విద్యార్థి కూడా గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ఎక్కడా లేని సంస్కృతి మన భారతదేశంలో ఉంది. విద్యా వ్యవస్థకి అంత ఇంపార్టెన్స్ ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం చాలా పెను మార్పులు తీసుకుని వచ్చి వ్యవస్థను బలోపేతం చేసే దిశగా ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. అందులో మరీ ముఖ్యంగా ఈ డ్రగ్స్ కు వ్యతిరేకంగా ఈ రోజు నుంచే చిన్న వయసు నుంచే పిల్లలకి అవగాహన కల్పించాలి. నిజంగా డ్రగ్స్ తీసుకుంటే మన పరిస్థితులు ఏమవుతాయి, మన కుటుంబాలు ఏమవుతాయి అని ఆలోచించే విషయంలో ప్రతి ఒక్కరికి కూడా అవగాహన ఉండాలనే విషయంలోనే ఈరోజు ఈ అభ్యుదయం సైకిల్ యాత్ర చేస్తున్నారు. దయించి పిల్లలు మీరు అందరూ కూడా ఇప్పుడు ఏదైతే టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారో ఈ వన్ నైన్ సెవెన్ టూ, ఇది ఎవరైనా సరే ముఖ్యంగా ఎందుకంటే మన నియోజకవర్గం వాళ్ళు మరీ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనకు పక్కనే ఒరిస్సా ఉంది. ఒరిస్సా నుంచి విరివిగా మీరు చూడండి, ఎప్పుడు చూసినా సరే ఏదో ఒక రూపంలో ప్రతి ఒక్క రోజు ఎంతో కొంత యాభై కిలోల గంజాయి, వంద కిలోల గంజాయి, నూట యాభై కిలోల గంజాయి, రెండు వందల కిలోల గంజాయి అని ప్రతిరోజు ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖ వాళ్ళు పేపర్లో పడే పరిస్థితులు వస్తున్నాయి. దీన్ని పంచిన, దీన్ని వాడిన తప్పు అన్న విషయం మనం గ్రహించి ఇక్కడ ఉన్నటువంటి టోల్ ఫ్రీ నెంబర్ ఏదైతే ఉందో దానికి కానీ మీరు ఫోన్ చేస్తే, ఇప్పుడే పెద్దలు శివాజీ గారు చెప్పారు, మీరు ఫోన్ చేయంగానే మీకు ఎవరికి పీకలు తీసిరమ్మా. మీరు ఫోన్ చేస్తే ఎవరైనా తప్పు చేస్తున్నారని పోలీసులకు తెలియజేస్తే వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తారు, వాళ్ళని తీసుకుని రీహాబిలిటేషన్ సెంటర్స్ లో పెడతారు, వాళ్ళకు మళ్ళీ మంచి చేయాలనే తపనతో ఈ రోజు ప్రభుత్వం కూడా ఏదో ఒక